కరాగ్రే వసతే లక్ష్మీ, కరమధ్యే సరస్వతీ, కరమూలే తు గోవింద, ప్రభాతే కరదర్శనం. ఈ యొక్క మానవ జీవితంలో అససాముద్రిక రీత్యా ఒక చేతిలో అదృష్టమంతా కూడాను చాలా చక్కటి యోగాన్ని ప్రసాదిస్తోంది ఇతనికి అని చెప్పాలి అంటే అది కేవలం చూపుడు వేలు కింది భాగాన ఉన్న గురుమౌంట్ యొక్క ప్రభావం. ఈ గురుమౌంటులో వివిధ రకాలైన రేఖలు కనుక పుట్టినట్లయితే ఆ రేఖల్ని బట్టి పయనిస్తున్నటువంటి రేఖల్ని అంచనా వేసి ఈ విషయాలలో మీరు జాగ్రత్తగా ఉండండి అని చెప్పడానికి ఆస్కారం ఉంటుంది. ఇప్పుడు ఈ గురుమౌంటు ఎత్తుగానే ఉంది బ్రహ్మాండంగా. కలర్ చూస్తేనేమో గోధుమ లేక గులాబీ రంగు కలర్లో ఉంది, అంతా బాగుంది, చాలా అద్భుతమైనటువంటి ప్రభావాలే అని చెప్పేసి భావించినప్పటికీ దానిలో ఉన్నటువంటి రేఖ ఒకటి పొడుగ్గా ఈ యొక్క మధ్య వేలు అయినటువంటి శని ఫింగర్ వైపు పయనించిందనుకోండి. అటువంటి వాళ్ళు ఫస్ట్ ఫుడ్, నెక్స్ట్ వర్క్. మొట్టమొదటిసారిగా ఫుడ్కి ప్రిఫరెన్స్ ఇస్తారు. మాట్లాడితే ఎక్కడ హోటల్ ఉంది, ఎంతో వచ్చానే, నాకు లాభం ఏంటి, సరే హోటల్కి వెళ్దాం సార్ అని అడుగుతారు. వెళ్ళిన తర్వాత వాళ్ళు ఇష్టం వచ్చినట్టు తింటారు, బిల్లు మాత్రం ఈయన నెత్తిన పడేస్తారు. అలా ఫుడ్కి ప్రిఫరెన్స్ ఎక్కువ ఇస్తారనమాట. అలాంటి వాళ్ళు ఆలోచించకుండా ఫుడ్ ఎక్కువ తినటం వలన అజీర్ణ సంబంధమైనటువంటి రుగ్మతలు వస్తాయి. అజీర్ణ సంబంధమైన రుగ్మతలు రాకుండా వాళ్ళు ఆహార నియమాలు పాటించాల్సి ఉంటుంది. ఈ రేఖ ఉన్న వాళ్ళకి స్వీట్ తినాలనే ప్రీతి కూడా ఎక్కువగా ఉంటుంది. మాట్లాడితే స్వీట్లు ఎక్కడ కనబడితే అక్కడ రసగుల్లా బాగున్నట్టుందే, ఆహా కజ్జికాయలు ఈ మధ్యనే వచ్చినాయి, ఇప్పుడే తయారు చేసింది, అయితే ఇటు ఇవ్వండి అని చెప్పేసి ఒక అరకిలో కిలో కట్టించుకుంటారన్నమాట. ఆహా సున్నుండలు వచ్చినాయా, చాలా బాగున్నాయే, ఒక కిలో సున్నుండలు కట్టాయా అంటారు. ఇవన్నీ తినేటప్పటికల్లా ఏమవుతుంది, అజీర్తి చేస్తుంది, యూరిక్ యాసిడ్ పెరుగుతుంది, దాంతో అనేక బాధలు పడాల్సి వస్తుంది. ఆ రేఖ ప్రభావం ఆ మనస్సు అటువైపు పయనిస్తుందన్నమాట. ఎలాంటి రేఖ? గురువు నుంచి ఒక రేఖ అడ్డంగా నిలువుగా ఈ యొక్క శని ఫింగర్ వైపు పయనిస్తే ఇలాంటి లక్షణాలు ఎక్కువగా కనిపిస్తాయన్నమాట. అలాగే గురు పర్వతం వెలుపలి పై నుంచి ఈ యొక్క గురు పర్వతం పైభాగం వెలుపలి పర్వతం నుంచి లోపలికి ఇట్లా గనక ఒక రేఖ కిందకి గనక వచ్చినట్టయితే అడ్డురేఖ చొచ్చుకుని వచ్చినట్లయితే ఆ వ్యక్తి కొన్ని విషయాల్లో నిష్ణాతుడిగా ఉండి శుభప్రదమైనటువంటి ప్రభావాన్ని పొందుతారు. జ్యోతిష్యాది శాస్త్రాలు నేర్చుకోవాలనే తపన కూడా వస్తుంది. చక్కని శాస్త్ర పరిజ్ఞానం కూడాను సంభవిస్తుంది అని చెప్పవచ్చు. 2.5 2 అంటే అనేక శాస్త్రాలు అధ్యయనం చేయాలి అనే సంకల్ప సిద్ధి కలుగుతుంది. అంతేకాకుండా అశుభపరమైనటువంటి ప్రభావాలు కూడా అప్పుడప్పుడు పొడసూపుతుంటాయి. అశుభకరమైన ప్రభావాలు అవి జరగకుండా జాగ్రత్త పడటానికి వీళ్ళు ఏం చేయాలంటే ప్రతిరోజు కూడా కొద్దిగా నువ్వుల నూనె చేతికి రాసుకుని సూర్యభగవానికి చూపిస్తూ జయసదా సవితృమండల మధ్యవర్తి నారాయణ సరస్యాసన సన్నివిష్ట కేయూరవాన్ మకర కుండలవాన్ కిరీటి హరిహర ఉపద్రుత శంఖచక్ర అనే శ్లోకం చదువుకోవాలి. ఇలా చదివినట్లయితే శుభకరమైనటువంటి ప్రభావాన్ని ఇచ్చే రేఖ అశుభకరమైన ప్రభావాన్ని నుంచి బయటపడేట్టు చేస్తుంది. ఇది గమనించవలసిన ముఖ్య విషయం అన్నమాట. గురు పర్వంలో అడ్డురేఖలు కనుక ఎక్కువగా ఉన్నట్టయితే ఏం జరుగుతుంది? ఇది గురుపర్వం ఇట్లా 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 అడ్డురేఖలు కనుక ఉన్నట్లయితే గురుబలం అనేటువంటిది క్షీణించిపోతుంది. అసలు గురుబలం ఎంత ప్రయత్నం చేసినా కూడా పెరగదు. ఇలాంటి వాళ్ళు ఏం చేయాలో తెలుసా? ఔదంబర వృక్షం అని చెప్పేసి ఉంటుంది. దత్తాత్రేయుల వారు తపస్సు చేసినటువంటి వృక్షం. ఆ దత్తపాదుకులు అక్కడే ఉంటాయి. శ్రీపాద శ్రీవల్లభత్వం సదైవ శ్రీదత్తాస్పన్పాహి దేవాదిదేవ భావగ్రాహ క్లేశాని సుకీర్తి ఘోరాత్ కష్టాదుద్రాస్మన్ నమస్తే అని శ్లోకం చదువుతూ ప్రదక్షిణాలు చేయాలి ప్రతినిత్యం కూడా. ప్రతి గురువారం కూడాను వేయించిన శనగలు తాళింపు వేసినవి నైవేద్యంగా సమర్పించి 10 మందికి పంచాలి. ఇలా 4 గురువారాలైనా కనీసం చేయాలి. ఇలా చేసినట్లయితే ఆ యొక్క రేఖ ప్రభావం పనిచేయకుండా ఉన్నతమైనటువంటి స్థితిగతుల్లోకి వెళ్ళటానికి ఆస్కారం ఉంటుంది సుమా. మరికొన్ని ముఖ్య విషయాలు రేపటి అరిచేతిలో అదృష్ట కార్యక్రమంలో చెప్పుకుందామా. సర్వే జనా సుఖినో భవంతు.